అక్కడున్నారు. త్వరగా వెళ్ళి దేవతా స్త్రీలందరినీ ఈడ్చుకురండి.
విధిలేని పరిస్థితుల్లో ఉన్నది నేను కాదు, మీ దుష్ట అసురులు మాత్రమే. శుంభ, గుర్తుంచుకో, నీ దుర్మార్గమే నీ పతనానికి మూల కారణమవుతుంది.
స్త్రీలను గౌరవించలేను. ఇదేగా శచీదేవి నువ్వు బోధించిన ఉపదేశం. ఇప్పుడు చూస్తాను వారి మానాభిమానాలను ఎవరు రక్షిస్తారు. ఓ సైనికులారా, త్వరగా వెళ్ళండి, ద్వారాలు మూసుకుపోతున్నాయి.
ఈ ద్వారాలతో పాటే నీ అదృష్టం తలుపులు కూడా మూసుకోపోతాయి శుంభ.
మూర్ఖులారా, స్వర్గాధిపతి శుంభుడి ఆదేశాలు విని కూడా ఆలస్యం ఎందుకు చేశారో?
దేవతా స్త్రీలే భయపడిపోతున్నారు. ఇదే నా శక్తికి గొప్ప నిదర్శనం. వారిని బయటకు తీసుకురావడం నాకొక క్రీడా వినోదం మాత్రమే. ద్వారం మూసుకుంటే అది మన మంచికే. వేటాడడంలో ఉండే ఆనందం తరిమి తరిమి కొడితే గాని లభించదు కదా. శచీ, ఓ శచీదేవి,
దూర్తాసురా, నన్నే పేరు పెట్టి పిలిచేంత దురహంకారమా నీకు? దీనికి తగిన గుణపాఠం చెప్పక తప్పదు. కాని ముందు నేను దేవతా స్త్రీలను రక్షించాల్సిన అవసరం ఉంది.
ఓ శచీదేవి, మీ జగజ్జననిలాగే నాకు కూడా ఒక మంచి అలవాటుంది. నేను కూడా మా సేవకులకి శత్రువులకి ముందుగా హెచ్చరించి ఒక్కసారి బాగుపడ్డానికి అవకాశం ఇస్తాను.
హెచ్చరిక అంటే ఏం చేయబోతున్నాడు ఈ దుర్మార్గుడు?
శచి, ప్రియ శచీదేవి, మర్యాదగా బయటకురా. రాకపోతే నిన్ను బయటకు ఈడ్చుకు రావాల్సి వస్తుంది.
మాతే మమ్మల్ని రక్షిస్తారు.
या देवी सर्वभूतेषु शक्तिरूपेण संस्थिता। या देवी सर्वभूतेषु शक्तिरूपेण संस्थिता। नमस्तस्यै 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 नमो नमः। नमस्तस्यै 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 नमो नमः। या देवी सर्वभूतेषु शक्तिरूपेण
వినిపిస్తుందా శచీదేవి? మీరంతా ఇప్పుడే బయటకు రండి. మీరు రాక తప్పదు. మంచి మాటలతో రాని పక్షంలో నేను బలప్రయోగాన్ని చేయాల్సి వస్తుంది. సైనికులారా, పగలుగొట్టండి ఈ ద్వారాలను, బయటకు లాక్కురండి అందరినీ.
या देवी सर्वभूतेषु शक्तिरूपेण संस्थिता। नमस्तस्यै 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 नमो नमः।
या देवी सर्वभूतेषु शक्तिरूपेण संस्थिता। नमस्तस्यै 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 नमो नमः।
మూర్ఖ సైనికులారా, ఒక్క ద్వారం పగలగొట్టలేరా? మరింత బలంగా కొట్టండి. ఆ దేవతా స్త్రీలందరినీ నా పాదాల దగ్గర పడవేయండి ఇప్పుడికిప్పుడే.
అదిగో అక్కడున్నారు, అందరినీ లాక్కొద్దాం రండి.
లాక్కొద్దాం పదండి. అక్కడున్నారు, లాక్కొద్దాం పదండి.
మాత కంఠాన్ని అలంకరించిన హారం ఎందుకు తెగిపడింది? ఇదేమి అపశకునం జగజ్జనని? ఈ ముత్యాలన్నీ తెగిపడుతున్నాయే.
ఇదిగో లోపలికి వచ్చేశాం. ఇప్పుడు మిమ్మల్ని రక్షించేవారెవరు?
మీరేం భయపడకండి, మీరంతా ఒక్కచోటే ఉండండి. నాకు పూర్తి నమ్మకం ఉంది, జగన్మాత మనల్ని తప్పకుండా రక్షిస్తారు. రండి.
అరే, విచిత్రంగా ఉంది. ఈ తెల్ల బంతులు ఎక్కడి నుండి వస్తున్నాయి? అలా పెరిగిపోతున్నాయేమిటి? ఇవి మన వైపుకే ఎందుకు వస్తున్నాయి?
మాత, తమరికి శతసహస్ర వందనాలు. తమరు మా మొర ఆలకించారు, మమ్మల్ని రక్షించారు. మేము కృతార్థులమైనాము మాత.
మరి కాసేపట్లో మన సైనికులు దేవతా స్త్రీలను బయట కీడ్చుకొస్తారు. అప్పుడు వారు నా పాదాల మీద పడి <laughs> దయాభిక్ష వేడుకుంటారు. దీనలాపాలు వినిపిస్తున్నాయా? అవన్నీ స్త్రీలను లాక్కు వస్తుంటే వాళ్ళు చేసే ఆర్తనాదాలు అయ్యుంటాయి.
సోదరా శుంభ, ఏవో గోళాలు వస్తున్నాయి.
ఆ మహాగోళాకారాలు నా వైపే వస్తున్నాయి.
ఈ గోళలను ప్రయోగించి మోసం చేస్తుందా స్త్రీ?
అవును, స్వర్గాధిపతి శుంభుడి పైన దాడి చేస్తున్న మహమ్మారి.
కానీ ఆ గోళాలని వారిదాకా వెళ్ళనివ్వకూడదు మనం.
వాటిని ఆపేద్దాం.
ఒక గోళాన్ని అడ్డుకోగలిగాం,
కానీ దాని వెనుక అనేకమైనవి ఉన్నాయి సోదరా చెండా.
600 అయినా సరే
ఈ గోళాన్ని అడ్డుకోవాలి సోదరా.
చండముండలారా, నేను మీకు సహాయం చేస్తాను. వాటిని మన సైనికులుగా మార్చి చూపిస్తాను నేను. ఈ గోళాలకింత శక్తి ఎలా వచ్చింది? నా సర్వశక్తులు దాని ముందు విఫలమవుతున్నాయి.
ఈ మాయా గోళాలను ఆపలేకపోతే వాటిపై దాడి చేసి సర్వనాశనం చేస్తాను. నా శక్తికేమైంది? ఈ ప్రభావం చూపడం లేదు. చూస్తుండగానే గోళాలు నా దగ్గరకు వచ్చేస్తున్నాయి. అసుర మహానాయక శుంభ, ఈ మాయా గోళాలు ఆపడం మా వల్ల కావడం లేదు. తమరు వీటి మార్గానికి అడ్డు తొలగండి.
ఇవి మా వైపే వస్తున్నాయి. సోదరా శుంభ, సోదరా శుంభ, మీరు వెనక్కి వెళ్ళండి.
చూస్తుంటే ఇదంతా మహాశక్తి మాయే అయి ఉంటుంది. ఈ గోళాలకి భయపడి నేను వెనక్కి తగ్గే ప్రసక్తే లేదు. నేనిక్కడి స్వర్గాధిపతిని కనుక నా పట్ల ధిక్కార భావంతో ప్రవర్తిస్తే సహించలేను, సహించబోను. తప్పుకోండి పక్కకి, నేను అడ్డుకుంటాను వాటిని.
అలాగే సోదర, అడ్డుకోండి, అడ్డుకోండి.
ఏమైంది శుంభ? ఏ బలాన్ని చూసుకుని విర్రవీగుతున్నావో ఆ శక్తులన్నీ ఎందుకు పనికి రావడం లేదు కదా? ఇది మా జగజ్జనని శక్తి శుంభ. అవి మామూలు గోళాలు కావు, మా మాత హారంలోని ముత్యాలు. ఆ ముత్యాల హారం మా మాత కంఠాభరణం శుంభ. నువ్వా ముత్యాలనే ఎదుర్కోలేకపోతున్నావు. దూర్ధనారి, నువ్విదే మాటలతో మమ్మల్ని సంబోధించావు కదా. ఇప్పుడు చూడు శుంభ, ఒక స్త్రీయే నిన్ను బలహీనుడుగా నిరూపిస్తోంది. నేను ముందే చెప్పాను కదా నీకు, నువ్వు కనీసం మా దగ్గరకు కూడా రాలేవు శుంభ. ఎందుకంటే మేము మాత భక్తులం. స్వయంగా మా జగజ్జననే మమ్మల్ని రక్షిస్తున్నారు శుంభ.
ఎంత సులభంగా కనిపించిందో గాని ఈ కోలాన్ని ఆపడం అంత సులభం కాదు. దీనిని ఎంతసేపు ఆపగలనో కూడా నాకు తెలియదు. కానీ ఈ శుంభుడు స్త్రీల ముత్యాల గోళాల ముందు ఓడిపోయే రకం కాదు.
దేవతలారా, శుంభుడి శక్తి ప్రభావం క్రమంగా క్షీణించిపోతుంది. మనం ఈ బంధనాల నుండి తప్పించుకోవడానికి ఇదే తగిన సమయం. సరే ఇంద్రదేవా. ఆ దుష్ట శుంభుడి బంధనాల నుండి మనం విముక్తులమయ్యాం. గణేష, ఏమైంది?
అన్నయ్య, అమ్మ కేవలం మాతలను మాత్రమే కాదు, ఆ అసుర శక్తులను కూడా క్షీణింపచేస్తున్నారు. ఫలితంగా అసుర బంధనాలలో చిక్కుకున్న దేవతలు కూడా విడుదలయ్యారు. మాతలీలలో అద్భుతం. ఏ స్త్రీనైతే అసురులు బలహీనులని భావించారో నేడు ఆ స్త్రీ శక్తే అసురులకు పెద్ద సవాలుగా నిలిచింది.
ఇప్పుడు ఎన్ని కష్టాలు వచ్చినా సరే ఆ శుంభుడిని, అసురులను కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదు.
నేను ఈ కోలాలను అడ్డుకుంటాను. మీరందరూ ముందుకు వెళ్ళండి. దేవతా స్త్రీలను బందీలుగా చేయండి. వెళ్ళండి.
దేవీమణులారా, మనకా మాత అండదండలున్నాయి, అందుకే మనకేమీ కాలేదు. అయినప్పటికీ మనం జాగ్రత్తగా ఉండక తప్పదు.
నేను నా విద్యుత్ శక్తితో అడ్డుకుంటాను.
మేం మిమ్మల్ని ఎలా బంధిస్తామో చూసుకోండి శచిదేవి.
శుంభుడి సైనికులు మరణించడమా? చూస్తుంటే మాత మన ప్రార్థనను ఆలకించినట్లనిపిస్తోంది. శచి,
మేమంతా సురక్షితంగా ఉన్నాం స్వామి.
అరే, ఏం జరుగుతుంది ఇక్కడ?
స్త్రీలంతా ఎలా అదృశ్యమైపోయారు?
ఇప్పుడు మనం వారిని ఎలా బంధించాలి?
దేవతా స్త్రీలు ఎక్కడికి వెళ్లారో పట్టుకోండి.
మాత లీలలు అర్థం చేసుకునేంత సామర్థ్యం లేదు శుంభా నీకు.
అంత పెద్ద పెద్ద గోళాలు హఠాత్తుగా ఎందుకింత చిన్నవైపోయాయి?
సోదరా శుంభ, ఇక్కడ జరిగిందంతా ఈ విగ్రహంలోని శక్తి వల్లే జరిగింది. ఈ విగ్రహమే ఇక్కడి మాయాజాలానికి మూలం.
అసంభవం! ఈ విగ్రహంలో అంతటి శక్తులే ఉన్నట్లయితే స్వయంగా నాతోనే యుద్ధం చేసుండేది. లేదు సోదరా నిశుంభ, అదే దేవతలు చేసిన మోసానికి ఫలితం.
ఇంద్రదేవ, ఆ శుంభుడు మనల్ని మళ్ళీ స్తంభింపజేసే లోపే మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం మంచిది.
లేదు సూర్యదేవ, శచీదేవి, మిగిలిన దేవతా స్త్రీలు, మరి వారి పరిస్థితి ఏంటి?
ఇంద్రదేవ, మనం వారి గురించి భయపడాల్సిన అవసరం లేదు. వాళ్ళు సురక్షితంగా ఉన్నారు. మీరు వారి గురించి చింతించకండి. మాత సంరక్షణలో ఉన్నారు. మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోవడమే మంచిది.
మనం ఎక్కడికొచ్చేసాం? ఎంతటి అద్భుత ప్రదేశం ఇది! ఇది మాత నివాస స్థానం అయ్యుంటుంది.
శచీదేవి.
మాతా కౌశికి, ప్రణామాలు మాత.
మాత కౌశికి ప్రణామాలు మాత.
నాకు తమరిపై నమ్మకం ఉంది మాత. తమరు భక్తుల నమ్మకాన్ని వమ్ము చెయ్యరు.
చూడు శచి, శుంభు నిశుంభులను అంతం చేసే వరకు మీ సురక్షణ కోసమై మీ దేవతా స్త్రీలందరూ ఈ గుహలోనే ఉండడం మంచిది.
తమరి ఆజ్ఞ మాత.
దేవి శచి, మాత మన స్త్రీలందరికీ భద్రత కల్పించారు. కానీ నాకు స్వామి ఇతర దేవతల గురించి భయంగా ఉంది.
అవును సంధ్యాదేవి, నన్ను స్వామి ఆలోచనే కలవరపరుస్తోంది. వారిప్పుడు ఏ పరిస్థితిలో ఉన్నారో ఏమో.
సూర్యదేవ, ఇంద్రదేవుడు, వాయుదేవుడు చాలా వెనకబడిపోయారు.
ఓహ్, ఇది శుభం కాదు. ఏదో ప్రమాదం జరగబోతుంది. ఈ అసురులు మా వెనకాలే వస్తున్నారు.
నాకు తెలుసు వాయుదేవ, మన శక్తి క్రమంగా క్షీణించుకుపోతుంది. అయినప్పటికీ మనం ఏదో ఒక విధంగా ఈ ప్రమాదం నుండి బయటపడక తప్పదు. మనం వీలైనంత త్వరలో ప్రథమ పూజ్య గణేశుణ్ణి అలాగే కార్తికేయుల వారిని కలవాలి.
అవును ఇంద్రదేవా, ఈ అసురుల కష్టాల నుండి మనల్ని వారే రక్షించగలరు.
ఈ ధూళి మనల్ని వెంటాడుతుంది, క్రమంగా క్షీణించుకుపోతుంది. వాయుదేవా, త్వరగా పరిగెత్తండి, లేకపోతే మనం అసురులకు దొరికిపోయే అవకాశం ఉంది. వాయుదేవా, త్వరగా పరిగెత్తండి, లేకపోతే మనం అసురులకు దొరికిపోయే అవకాశం ఉంది.
ఎంత దూరం పరిగెడతారు దేవతలారా? నా స్తంభన శక్తి ప్రభావంతో వారి శక్తులు క్షీణించిపోతూ ఉంటాయి. ఎక్కడికి వెళ్తున్నారు పదవి లేని దేవేంద్ర? చెప్పండి వాయుదేవా, నేను మిమ్మల్ని ఓడించేశాను. నా బందీలు నా నుండి తప్పించుకొని పోలేరు.
దుష్ట అసురులారా!
అగ్నిదేవా, ఆ అసురులు దేవేంద్రుణ్ణి వాయుదేవుని చుట్టుముట్టారు.
వాయుదేవా!
ఇంకెక్కడికి వెళతారు? చూడండి, మిమ్మల్ని నాలుగు దిక్కుల నుండి బంధించేశాం.
అన్నయ్య, ఆ శుంభుడు అసురులు దేవేంద్రుణ్ణి వాయుదేవుణ్ణి మళ్ళీ చుట్టుముట్టారు. నేను తక్షణమే ఏదో ఒకటి చేయాలి.
మంచి మనసుతో అంకిత భావంతో దైవానికి మొరపెట్టుకుంటే తప్పక ఆలకిస్తారు, తగిన మార్గం చూపిస్తారు.